Eroje amavasya, అలానే mangalavaram కూడా. ఈరోజు ratri 10 గంటల లోపు కేవలం upputho ఈ పరిహారం చేయండి. ఇక అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్రం ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఉప్పుకి అంతటి ప్రాముఖ్యత ఉంది. అందులోనూ ఈరోజు చాలా పవిత్రమైనటువంటి అమావాస్య. సహజంగానే అమావాస్య మంగళవారంతో కలిసి వస్తే అది చాలా విశిష్టమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. అందులోనూ ఈ అమావాస్య మంగళవారము కార్తీక మాసంలో చివరి రోజు కలిసి వచ్చింది. కాబట్టి ఈ అమావాస్యకి అత్యంత శక్తులు ఉంటాయి. అయితే ఈ అమావాస్య రోజు సాయంత్రం లోపైనా సరే ఒక్కసారైనా నదీ స్నానాన్ని ఆచరిస్తే చాలు. ఎన్ని జాతక దోషాలు, శనీశ్వరుని బాధలు, దుష్ప్రభావాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. అలానే ఈరోజు ఒక్క దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు వెలిగించాలి. ఎర్రటి వత్తులను వేసి లక్ష్మీదేవి పటం ముందు వెలిగించాలి. ఈరోజు లక్ష్మీదేవిని సాయంకాలాన ఒక పీటను ఉత్తరం వైపును వేసి ఆ పీటకి ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. అంటే ఆ పీట పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి అక్కడ లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ అంటే ఆ పీట పైన ఎర్రటి ప్రమిదలు ఉంచి ఎర్రటి వత్తులతో విడివిడిగా 3 వత్తులను వెలిగించాలి. అందులో కొంచెం పచ్చకర్పూరం, దాంతోపాటు మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వుని వేయాలి. ఇలా చేసి లక్ష్మీదేవిని మీరు నమ్మకంతో నమస్కరించుకోవాలి. మీ కష్టాలను చెప్పుకోవాలి. ఈరోజు అమావాస్య కాబట్టి అందులోనూ mangalavaram అయితే ఎంతటి అప్పుల సమస్య ఉన్నవారైనా సరే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో వేడుకుంటే తప్పనిసరి ఆ కష్టాలు అన్నీ తీరిపోతాయి. ఇక దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. ఈరోజు సాయంకాలాన ఎర్రటి వస్త్రాలను ధరించటం వల్ల మీకు ఉండే మొండి బాకీలు తొలగిపోయి సౌభాగ్యం, సంపద కలుగుతుంది. ఎర్రటి వస్త్రాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఈరోజు దానం ధర్మం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఒక్క రూపాయి దానం చేసినా కోటి రూపాయలు దానం చేసిన పుణ్యం కలుగుతుంది. దాంతోపాటు లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివితే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. అలానే ఈరోజు పితృతర్పణాలు చేసేవారు, పితృకర్మలు చేసేవారు నదుల దగ్గర పుణ్యనదుల్లో చేయాలి. అలా చేస్తే పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. అలానే ఈరోజు mangalavaram చాలా శక్తివంతమైనటువంటి కార్తీక మంగళ భౌమవతి అమావాస్య, తాంత్రిక అమావాస్య, మార్గశిర అమావాస్య అని ఇలా రకరకాలుగా పిలుచుకునే ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజున ఈరోజు తప్పనిసరి లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో మీరు ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఈరోజు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి చేసే పరిహారాలలో ఉప్పు పరిహారం ఒకటి. అయితే ఈరోజు తప్పనిసరి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. మన సింహద్వారానికి ఉన్న తలుపులకి డస్టు అలానే చెత్త చెదరం లేకుండా నీట్గా శుభ్రం చేసి గడపపై కూడా సాయంకాలాన నీటిని చల్లి శుభ్రం చేసి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. అలానే గడపపై ఎర్రని పుష్పాలను ఉంచాలి. కొన్ని అక్షంతలను కూడా వేయాలి. ఇలా వేసి సాయంత్రం సంధ్యా దీపాన్ని సింహద్వారం బయట వైపున వెలిగించాలి. ఇలా చేస్తే చేతిలో రూపాయి లేని వారు కూడా కోట్లు సంపాదించే అదృష్టాన్ని పొందుతారు. మీకు ఉండే దరిద్రం, ఇంటికి పట్టిన నరదృష్టి తొలగిపోతుంది. లక్ష్మీదేవి లేదు, మా ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అనుకునేవారు ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే తప్పనిసరి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండి లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. అందుకే సముద్రంలో దొరికే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి upputho చేసే పరిహారాలు చాలా మంచిగా ఫలిస్తాయి. ఇకపోతే డబ్బులు అంటే రూపాయి కాయిన్ అంటే కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి వాటిని ఎప్పుడూ కూడా ఎక్కడ పడితే అక్కడ నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఇక ఉప్పుని తొక్కకూడదు. రాళ్ళ ఉప్పుని అసలు తొక్కకూడదు. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం ఉప్పు కాబట్టి దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా బాగా ఫలిస్తాయి. అందులోనూ అమావాస్య రోజు దొడ్డుప్పుతో చేసే పరిహారాలకి 100కి 100% మంచి ఫలితం వస్తుంది. దొడ్డుప్పుకి గాలిలో ఉండే నెగటివిటీని తొలగించే శక్తి ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలుగజేసే శక్తి కూడా ఉంటుంది. అపర కుబేరులుగా మార్చే శక్తి కూడా ఉప్పులో ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, తాంత్రిక పరంగా చూసుకున్న, రహస్య పరిహారాల పరంగా చూసుకున్న దొడ్డుప్పుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. దొడ్డుప్పు వాడకం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా ఉండవు అని పురోహితులు చెబుతున్నారు. దొడ్డుప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. అయితే ఈ దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అందులోని ఈరోజు భౌమావతి అమావాస్య కాబట్టి ratri 10 గంటల లోపు ఈ పరిహారాన్ని చేస్తే తప్పనిసరి ఈ రోజుతో పాటు మీ పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన తప్పులు, దరిద్రాలు, ఇంటికి పట్టిన నెగటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, వివాహ బంధంలో అంటే వైవాహిక జీవితంలో ఎవరికైతే సుఖం, సంతోషం లేదో, ఎప్పుడూ గొడవలు, చికాకులతో కాలం గడిచిపోతుందో అలాంటి వారికి కూడా మంచి పరిష్కారం లభిస్తుంది. వారి మధ్య ప్రేమానురాగాలు ఖచ్చితంగా ఉంటాయి. వారికి తగిలిన నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది. ఇక దేవాన దేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మరి upputho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ఒక వైట్ పేపర్ని కానీ లేదా ఒక మట్టి పాత్రను కానీ తీసుకోండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇక దానిని వాడము, అది అవసరం లేదు అనుకునే పాత్రలు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే పాత్రల్ని మళ్ళీ ఇంటి లోపలికి తేవడం కుదరదు కాబట్టి. ఇక ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోయండి. దొడ్డుప్పుని పోసి అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్ని వేయండి. అలా వేశాక ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. మీ కష్టాలను చెప్పుకోండి, మీ ఆర్థిక సమస్యలను చెప్పుకోండి. అలా మీ కష్టాలు, ఆర్థిక సమస్యలు పూర్తిగా చెప్పుకున్న తర్వాత ఆ ఉప్పుని మరియు ఆ రూపాయి కాయిన్తో సహా మీరు అన్ని గదుల్లో తిరిగాక ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక పారే నది దగ్గరికి వెళ్ళండి. పారే నది ఉంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఆ నదిలో మీ కష్టాలు తీరిపోతాయి. అంతేకాదు మీ కోరికలు కూడా తీరుతాయి. ఆ నదిలో ప్రవహించే నీటిలో ఈ ఉప్పుని వేసినప్పుడు మీకు ఎన్ని ఘోర కష్టాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఒకవేళ ప్రవహించే నది గనక మీకు అందుబాటులో లేకపోతే ఒక్కొక్క నిర్జలమైన ప్రదేశానికి వెళ్ళండి. అంటే ఎవరూ లేని ఒక ప్రదేశానికి వెళ్ళి ఆ ఉప్పు బౌల్ని అక్కడే వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు కూడా తీరిపోతాయి. అంతేకాదు డబ్బు అంటే ఒక రూపాయి వేసాం కదా, పారే నీటిలో వేస్తే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఒకవేళ పారే నీరు కనుక లేకపోతే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో, ఎవరు చూడని ఒక ప్రదేశంలో వేసినా మంచి ఫలితం వస్తుంది. ఇక ఈరోజు ఈ విధంగా ఎవరైతే upputho పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి సౌభాగ్యం, సంపద ఖచ్చితంగా కలుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.